డబ్బు ముఖ్యమా, బంధుత్వాలు ముఖ్యమా అని అంటే రెండు ముఖ్యమనే చెప్పాలి. ఎందుకనంటే డబ్బు పోయింది అని అనుకో, మళ్ళీ సంపాదించుకునే ఛాన్స్ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అలాగే బంధుత్వాలు పోయాయి అనుకో, ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే కోపాలు, పౌరుషాలు, అప్పుడెప్పుడో మమ్మల్ని ఇలా అన్నారని పట్టింపులు, ఇలాంటివన్నీ ఉంటాయి. అవన్నీ మేనేజ్ చెయ్యాలి అని అంటే డబ్బు ఖచ్చితంగా ఉండాలి. ఈ రోజుల్లో అందరూ చెప్తూ ఉంటారు, ఆ డబ్బు ఉంటే చుట్టాలందరూ మన చుట్టూ వస్తారు, కార్లు, బిల్డింగులు, బంగారు నగలు అన్నీ వేసుకున్నామంటే మన చుట్టూనే తిరుగుతారని కొంతమంది చెప్తూ ఉంటారు. అది కూడా నిజమే. ఎందుకంటే కాలం మారిపోయింది. డబ్బున్న వాళ్ళ చుట్టూనే బంధుత్వాలు, ఈ జనాలు అందరూ వాళ్ళ చుట్టూనే తిరుగుతున్నారు. డబ్బు లేని వాళ్ళని అస్సలు ఎవరూ పట్టించుకోవట్లే. కాబట్టి ప్రతి ఒక్కరూ డబ్బు ఎలా సంపాదించాలని ఆలోచన మీద ఉండండి. అలాగే డబ్బు ఉంటే అలాగే బంధుత్వాలు ఉన్న వాళ్ళు కూడా వాటిని కూడా మనం చక్కగా కాపాడుకోవాలి. ఎందుకంటే జీవితంలో డబ్బున్నా కూడా ఏదో ఒక సమయంలో బంధుత్వాలు కూడా కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ డబ్బుని సంపాదించుకోండి, అలాగే బంధుత్వాలని, బంధాలను కూడా సంపాదించుకోండి.